హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. పెళ్లికి ముందు మనం మొట్టమొదటగా పాలమండ నాటడం ప్రారంభించే తర్వాతే కదా మనం అన్ని పనులు ప్రారంభిస్తాం. అది ఆ కార్యక్రమం. నిన్న హల్దీ ఫంక్షన్ గురించి మీకు నేను వీడియో చేశాను ఇంతకుముందు. ఇప్పుడు పాలమండ నాటడం, వినాయకుడి పూజ, పాలమండకి అభిషేకం, అన్ని నవధాన్యములతో దాన్ని ప్రతిష్ఠ చేసి తర్వాత పందిరి వేయటం. మనం పందిరి గుంజ నాటడం అంటారు, పాలమండ నాటడం అంటారు, స్తంభ ప్రతిష్ఠ, పందకాలు అని కూడా అంటారు. మనం మన ఊరికి తగ్గట్టు తమిళ వాళ్ళు పందకాలు నాటడం అంటారు, మనం స్తంభ ప్రతిష్ఠ అంటాము, పాలమండ నాటడం అంటాము. ఎలా చెప్పుకున్నా మనం పెళ్లికి ముందు చేసే మొట్టమొదట తంతు ఇది. నవధాన్యములతో పాలమండకి పాలు అన్నిటితో అభిషేకం చేసి షోడశోపచార పూజ వినాయకుడికి అందరికీ మొదట ఆహ్వానించి అన్నీ చేసుకొని 7 మంది, 9 మంది, 5 మంది ముత్తైదువులందరూ కలిసి ప్రతిష్ఠ చేసిన తర్వాత పెళ్లి పనులన్నీ మొదలు పెడతాం కదా. అందరికీ తెలిసిన తంతే, నేను మీకు సరదాగా షేర్ చేస్తున్నాను. చూడండి ఏ విధంగా ఉందో చెప్పండి. మా అన్న కొడుకు పెళ్లి మొత్తం నేను, మా మేనల్లుడి పెళ్లి మొత్తం నేను షేర్ చేస్తూ ఉంటాను వీడియోస్ షార్ట్స్ రూపంలో. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.
పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామరో తద్వస్యేషానో యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాతో జ్యాయాః పురుషః.
నీళ్ళు తేమ్మా, నీళ్ళు లేదు కరువా. ఇందా భార్గవి దేవి, ఇందా రండి, అందరూ పట్టుకోండి.
సమర్పయామి, ధూపమాఘ్రాపయామి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్ని.